మద్యం మీద, ఆల్కహాల్ మీద దొంగ మద్యం తయారైతుందని, ఆ తయారయ్యే మద్యాన్ని షాపుల్లో తీసుకొని వచ్చి అమ్మడం జరుగుతుందని, దీంట్లో చాలా వరకు కల్తీలు కూడా జరుగుతున్నాయి. స్వచ్ఛమైన మద్యం రాష్ట్రము ప్రభుత్వం అందిస్తూ ఉండబడినప్పటికీ కూడా ఆ స్వచ్ఛమైన మద్యాన్ని కొనుగోలుదారులకు ఇవ్వలేదనే దాని మీద ఒక కోడ్ పెట్టింది, క్యూఆర్ కోడ్ అని. ఆ క్యూఆర్ కోడ్ ప్రతి బాటల మీద ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ అనే కోడ్, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కోడ్ ప్రతి బాటల మీద ఉంటుంది. అది పబ్లిక్ అవేర్నెస్ చేయండి, తాగే వాళ్ళందరికీ పోయి తెలియజేసి ఈ క్యూఆర్ కోడ్ చూసుకున్న తర్వాతనే, మీ సెల్ ఫోన్లో చూసుకున్న తర్వాతనే మీరు కొనుగోలు చేయండి అని ప్రభుత్వం నుంచి మాకు వచ్చిన, పార్టీ నుంచి వచ్చిన విషయం. అయితే ఈ క్యూఆర్ కోడ్ అనేది మేము ఇంతవరకు ఎక్సైజ్ వాళ్ళను పిలిపించి మాట్లాడితే మేము కూడా అందరికీ కరపత్రాలు కొంచెం పంచినారు వాళ్ళు, కరపత్రాలు కూడా చేస్తున్నారు. నన్ను అడిగింటే ఒక మైక్ పెట్టి అందరికీ తెలియజేయండి అని కూడా చెప్పినాం. క్యూఆర్ కోడ్ అంటే చాలా మంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి తెలియదు, ఏది తీసుకుపోయి ఇస్తే అది కొనుక్కొని తాగుతుంటారు తప్పక వాళ్ళకి తెలియదని చెప్పినాం. పట్టణ ప్రాంతాల్లో కూడా చాలా మందికి తెలియదు. ఇప్పుడు మిల్లుల్లో పనిచేసే వాళ్ళకి కానీ, హమాలు పనిచేసే వాళ్ళకి కానీ, రిక్షాలలో పనిచేసే వాళ్ళకి కానీ, ఆటోల వాళ్ళకు పనిచేసే వాళ్ళకి వాళ్ళకి కానీ క్యూఆర్ కోడ్ అనేది తెలియదు. కాబట్టి దీంట్లో అవేర్నెస్ కల్పించి కల్తీ మద్యం లేకుండా పూర్తిగా గవర్నమెంట్ సప్లై చేసే మద్యాన్ని బ్రాందీ షాపుల్లో అమ్మాలనే ఒక ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈ క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటికే మన ప్రాంతాలలో కొంత గోవా మద్యం తీసుకొని వచ్చి అమ్ముతున్నారు. మరి షాపు ఉదయం పది గంటలకే తెరచాల్సిన బ్రాందీ షాపులు ఆరు గంటలకే తెరుస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా చట్టాన్ని ఉల్లంఘించి అందరూ నడుచుకోవడం జరుగుతుంది. కాబట్టి క్యూఆర్ కోడ్ అనేది మనం అందరినీ ప్రజలకందరికీ తెలియజేసి ఈ క్యూఆర్ కోడ్ ఉంటేనే మీరు బాటిల్ కొనాలా, క్యూఆర్ కోడ్ లేనప్పుడు వెంటనే మీరు ప్రభుత్వ అధికారులకు తెలియజేయాలని మా పార్టీ నుంచి వచ్చిన ఆదేశాలు. ఈ ఆదేశాల మేరకు మీకు అందరికీ ప్రెస్కు చెప్పి ఈ క్యూఆర్ కోడ్ ప్రతి బ్రాందీ షాపులో కూడా వినియోగదారుడు క్యూఆర్ కోడ్ను చెక్ చేసుకునే తర్వాతనే మీరు కొనుక్కొని బాటిల్ను తీసుకోండి లేదా అక్కడే తాగండి అనే దాని మీదనే ఈ అవేర్నెస్ కలగజేయాలనే ప్రోగ్రాం పార్టీ చెప్పింది. కాబట్టి ఈ ప్రోగ్రాం ఇక్కడ అవేర్నెస్ కలగజేసే దానికోసం చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ప్రభుత్వమే ప్రతి బ్రాందీ షాపులోనూ ప్రతిరోజు చెక్ చేసి క్యూఆర్ కోడ్ ప్రకారము అక్కడ లిక్కర్ ఉందా లేదా అనేది వాళ్ళు చేయగలిగితే సరిపోతుంది తప్పక ఎక్సైజ్ డిపార్ట్మెంటు, పోలీసు ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన చదువురాని వాళ్ళందరూ సెల్ ఫోన్లలో చూసుకొని క్యూఆర్ కోడ్ ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని మధ్య అది నిర్ధారించుకునే తర్వాత మద్యం కొనమని చెప్పి ప్రభుత్వం చెప్తారు. అంతా నిర్ధారించుకొని మద్యం కొనే పరిస్థితి చాలా మందికి మన ప్రొద్దుటూరు పట్టణంలో కూడా ఉండదు. కాబట్టి ఈ మద్యం షాపుల్లో ఉండబడిన ప్రతి మద్యాన్ని, ప్రతి బాటిల్ను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసి అవన్నీ దాని మీద క్యూఆర్ కోడ్ ఉండేటి మాత్రమే షాపుల్లో ఉండి అమ్మించే పరిస్థితి పెట్టాలి తప్పక గ్రామీణ ప్రాంతాల్లో మన టౌన్లలో ఉండబడిన కొంతమంది చదువురాని వాళ్ళందరూ సెల్ ఫోన్లలో మాట్లాడి వస్తే మాట్లాడే వాళ్ళే ఉండారు తప్పక చాలా వరకు దాని కోడ్లు తెలుసుకునే పరిస్థితి ఉండబడిన వాళ్ళు చాలా మంది లేరు. కాబట్టి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ప్రజలందరికీ మంచి మద్యం అందించాలా, క్వాలిటీ మద్యం అందించాలా, క్వాలిటీ మద్యాన్ని సప్లై చేసి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిపినటువంటి కల్తీ మద్యాన్ని అందుబాటు చేసి ప్రజల యొక్క ఆ ఆరోగ్య పరిస్థితులను దెబ్బతీయాలనే ఉద్దేశం నుంచి ఈ గతం ప్రభుత్వం మాదిరి లేకుండా నికారసైన లిక్కరు, మంచి లిక్కర్ను కంపెనీలలో తయారు చేసిన లిక్కర్నే ఈ షాపులకు అందించి ఇది ప్రజలు వినియోగించుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఈ కల్తీ మద్యానికి ఆస్కారం లేకుండా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ క్యూఆర్ కోడ్ను పెట్టి ఇది నాణ్యత కలిగిన మద్యాన్ని ప్రభుత్వం సప్లై చేస్తుంది. కాబట్టి ఆ సప్లై చేసిన మద్యాన్ని ప్రజలు వినియోగించుకోవాలా, ఎక్కడ కూడా కల్తీ మద్యం లేకుండా ఉండాలనే ఒక ప్రభుత్వ ఉద్దేశంతో ఈ క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం కూడా అవే పోలీసు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్పి కొంచెం అవేర్నెస్ కలగజేయమని చెప్పినాం. ప్రొద్దుటూరు పల్లెల ప్రాంతాల్లో కూడా మైక్ పెట్టి కూడా ఇది ప్రచారం చేయమని చెప్పినాము. అందరికీ తెలిసే విధంగా ఒక నాలుగైదు రోజులు, వారం రోజుల్లో అందరికీ ప్రతి ఒక్కరికి క్యూఆర్ కోడ్ ప్రభుత్వం పెట్టింది, అదే కరెక్ట్ అయిన మద్యము. ఆ క్యూఆర్ కోడ్ ఉన్న మద్యాన్నే మనం కొనుగోలు చేయాలనే అవేర్నెస్ కలగజేయమని అయితే చెప్పినాము. మనమందరము మీరందరూ కూడా దీనికి ప్రభుత్వానికి సహకరించి కల్తీ మద్యం నివారించాలి. అదే మాదిరిగా కొంతమంది ఏం చేయాలా, ఏం చేస్తున్నారు మన ప్రొద్దుటూరు పట్టణంలో అంటే పది గంటలకు మద్యం షాపును తెరవాలి, కానీ ఆరు గంటలకు ఐదున్నరకే తెరుస్తున్నారు కొంతమంది. అది కరెక్ట్ కాదు. పోలీసు వాళ్ళు కూడా చట్టాన్ని ఇంప్లిమెంట్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్తాను. వాళ్ళకు కూడా రేపటి నుంచి పది గంటలకే షాపులు తెరచాలి, ఉదయం కూడా తెరచకూడదని వాళ్ళకు కూడా చెప్పినాము. కాబట్టి మనం అందరము ప్రజలందరము ఇది మద్యాన్ని గురించి ఈ పబ్లిసిటీ చేసి తాగే ప్రతి ఒక్కరిని కూడా ఈ క్యూఆర్ కోడ్ ప్రకారమే మీరు గుర్తుంచుకొని తెలుసుకొని ఆ మద్యాన్ని మాత్రమే కొనండి, లేదా మిగతా మద్యం ఏదన్నా ఉంటే అది మా దృష్టికి తీసుకురండి అని చెప్పేదానికోసమే ఇప్పుడు ప్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది.
పత్రికా సమావేశము, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశము. ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో చేసిన తప్పులను కూటమి ప్రభుత్వం పైన వేయాలని, కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు తీసుకురావాలని, వాళ్ళు చేసిన తప్పులు కూటమి ప్రభుత్వం వైపుకు మళ్ళీయాలని చాలా ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఏ చిన్న తప్పు ఎవరో చేసినా ప్రభుత్వం పైకి నెట్టాలనే ఆలోచనతో అదే పనిగా కొంతమంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని పెట్టుకొని మరి పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి అయితే మరీ ఎక్కువ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎవరు ఎట్లా చేస్తున్నారు అనేది. తీర్పు కూడా ఇచ్చేసినారు పదహైదు పదహారు నెలల ముందు, మీరు తప్పుడు ప్రభుత్వము, మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, మంచి ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వానికి ఒక్క నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించినారు. అనేక అనేక రకమైన తప్పులను సరిదిద్ది ప్రభుత్వాన్ని గాలిలో పెట్టి సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఇండస్ట్రీని సాఫ్ట్వేర్ కంపెనీలో తీసుకొచ్చేదానికి శత విధాలు అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో లేనిపోని అభాండాలు ప్రభుత్వం మీద వేయాలంటే ప్రభుత్వం ఇది కూడా పని రాజకీయ నాయకులకు చెప్పి, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ చేసి, పత్రికల వాళ్ళను ఇన్వాల్వ్మెంట్ చేసి ప్రజలను చైతన్యవంతులు చేయండి, వాళ్ళు తీసుకునే మద్యము ప్రభుత్వం ఏదైతే అమ్ముతా ఉందో అదే తాగే విధంగా వాళ్ళు గుర్తించి గుర్తించాలా, ఆ గుర్తించే విధంగా వాళ్ళు నడుచుకోవాలా అనే ఆలోచనతో ఈ ప్రెస్ మీట్లు కానీ ప్రజల చైతన్యవంతం చేసేదానికి ఎవరైతే తాగేటోళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే, వాళ్ళు దొంగతనంగా తయారు చేసే మద్యం కానీ నకిలీ మద్యం కానీ తాగకుండా ప్రభుత్వం మద్యం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తీసుకోవాలని జాగ్రత్త వహించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పెద్ద చెప్పినట్టుగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దానిపైన చర్యలు తీసుకుంటుంది. రాజకీయ నాయకులు కూడా ఎక్కడికక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మద్యం వాళ్ళు అక్రమంగా, అక్రమ మద్యం అంటే బయట గోవా నుంచి తేవడమో, ఇతర రాష్ట్రాల నుంచి తేవడమో, లేకపోతే కొత్తగా తయారు చేసి అమ్మి మా కూటమి ప్రభుత్వం మీద అపనిందలు వేయాలనే ఆలోచనతో ఉండేటోళ్ళను అరికట్టాలనే ఆలోచనతో ప్రభుత్వము మన తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. కాబట్టి మనం అందరం కూడా జాగ్రత్త వహించి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం తెలుగుదేశం పార్టీ సోదరులంతా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరము జాగ్రత్త వహించి రాబోయే రోజుల్లో ఈ మద్యం షాపులో కల్తీ లేకుండా చూడాల్సిన బాధ్యతగా తీసుకొని మనకు చెడ్డ పేరు రాకుండా రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చే విధంగానే మనమంతా పనిచేయాలని చెప్పి ప్రజలకు మేలు చేసే విధంగా ప్రతి విషయంలో, ఈ విషయంలోనే కాదు ప్రతి విషయంలో.
మద్యం విషయంలో జనార్దన్ రావు, రమేష్ వీళ్ళు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వైసీపీ పార్టీ లీడర్స్తో, ముఖ్యంగా జోగి రమేష్తో సంబంధాలు ఉన్నటువంటి వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తే నకిలీ మద్యం వ్యాపారం చేస్తే ఆ మద్యం వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలని జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ లీడర్లు, పార్టీ వైసీపీ లీడర్లు కానీ విశ్వ ప్రయత్నం, దాని మీద కొన్ని నిరసన ప్రదర్శనలు, ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఇదే మద్యాన్ని జే బ్రాండ్ పేరుతో మీ వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా అమ్మినారు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం రియలైజేషన్ కాకుండా తాను చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేదానికి ఈ ఒక తెర మీదకి తెచ్చినారు. అది విచారణలో అబద్ధమని తేలితే దాన్ని వదిలిపెట్టి మళ్ళీ గూగుల్ డేటా సెంటర్ మీదకి పోయినాడు, ఇది నేనే తెచ్చినానని. ముందు అది పనికిరాదన్నాడు. ఈ మాదిరి ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఒక మంచి చేస్తాదో దాన్ని ఏ విధంగా ప్రజల్లో విష ప్రచారం చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు కానీ ఆ పార్టీ లీడర్ కానీ ప్రయత్నం చేస్తారు. స్థానిక స్థానిక మాజీ శాసనసభ్యుడు కూడా చెప్తున్నాను, ఈ నకిలీ మద్యం మీద మాట్లాడాలంటే నువ్వు ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడతాను. ఎప్పుడే గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఏ బ్రాండ్లు అమ్మినారు, గవర్నమెంట్ గవర్నమెంట్ షాపుల ద్వారా అమ్మేసి డబ్బులు సంపాదించుకొని ఈ బ్రాండ్లంతా ప్రజల మీద రుద్ది ప్రజలకు ద్రోహం చేసి ప్రజా ద్రోహులు మీరు, ప్రజా ఆరోగ్యంతో ఆడుకున్నారు. ఇకనైనా మీకు ఈ నకిలీ మద్యం మీద మాట్లాడే అర్హత లేనే లేదు అని చెప్తూ, ఇప్పటికి కూడా ప్రభుత్వం అన్ని షాపుల్లో కూడా ఏ బ్రాండ్లు కావాలంటే ఆ బ్రాండ్ పెట్టింది, క్యూఆర్ కోడ్ కోడ్ కూడా పెట్టింది. కాబట్టి ఎవరికైనా డౌట్ ఉంటే ప్రతి బాటిల్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను.